Dear viewers, you are watching Bazm e Aaina Vakeel Sab Post. Human Rights Day was celebrated in Kurnool under the auspices of lawyers of Kurnool District Bar Association. Kodumur MLA Boggula Dastagiri participated as a chief guest in this program. The program held at Kurnool Mandal Office Building. The MLA Kodumur explained the importance of child rights as well as the human rights. MLA Dastagiri said that lawyers have been fighting for many years to establish a High Court bench in Kurnool, and I also participated in it as a lawyer. He expressed his happiness that it was a great pleasure to be there as an MLA when the resolution on the establishment of High Court bench in Kurnool was passed in the assembly. The lawyers thanked Chief Minister Chandrababu Naidu for establishing a High Court bench in Kurnool district.
అటువంటి రాజ్యాంగంలో అంతటి కూడా ఎక్కడ చూసినా కూడా మనకి మానవ హక్కులే కనపడతాయి, ఒక ఉరి శిక్ష తప్ప. కాబట్టి దీన్ని పరిపాలకులుగా అందరూ కూడా మనం దీన్ని పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆశిస్తూ కోరుకుంటూ, పోరాటాలు లేనిదే గొప్ప రాజ్యాన్ని, గొప్ప సమాజాన్ని తీర్చిదిద్దుకోవాలని కోరుతూ ఈ అవకాశం.
Thank you sir. Human rights కు సివిల్ రైట్స్ కు ఉన్న తేడా గురించి అయితే సివిల్ రైట్స్ మాత్రం రద్దు అవుతాయి, అంత గొప్ప హ్యూమన్ రైట్స్. కాబట్టి ఈ హ్యూమన్ రైట్స్ కోసం మనందరం ఈ విధంగా కలుసుకోవడం చాలా సంతోషం. ఈ సభకు మా బ్యాచ్మేట్, మా క్లాస్మేట్
చట్టం ముందు అందరూ సమానమే. న్యాయం
Madhusudan Reddy. Thank you sir.
కల్పించాలి. నేరం రుజువు హక్కు, ఆశ్రయం పొందే హక్కు ఉంది. జాతి మతం హక్కు ఉంది. స్వేచ్ఛ, ప్రతి ఒక్కరికి పెళ్లి చేసుకునే హక్కు, కట్నం కలిగించే హక్కు ఉంది.
ఆర్టికల్ 21 ప్రతి ఒక్కరికి తమ దేశ ప్రభుత్వంలో ప్రత్యక్షంగా లేదా ఎంచుకున్న ప్రతినిధి ద్వారా భాగస్వామ్యమయ్యే హక్కు ఉంది. నిర్దేశిత కాలానికి జరిగే నిజమైన ఎన్నికల్లో ఈ ప్రజాభిష్టం వ్యక్తం కావాలి. సమానమైన స్వేచ్ఛాయుత ఓటింగ్ హక్కు నిర్వహించాలి. ఆర్టికల్ 22 సామాజిక భద్రత హక్కు ఉంటుంది. తన గౌరవం సాధించుకునే హక్కు ఉంది. ఆర్టికల్ 23 ప్రతి ఒక్కరికి పనిచేయడానికి హక్కు ఉంది. స్వేచ్ఛగా నిరుద్యోగిత నుంచి రక్షణ పొందడానికి అందరికీ.
కొనసాగించుకోవడానికి, అలాగే ఈ యొక్క రైట్ను పొందడానికి మన రాజ్యాంగాన్ని మనకు కల్పించిన హక్కుగా భావించి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి లాయర్స్ ఇక్కడికి పిలవడం జరిగింది. ఈ యొక్క లాయర్స్ కూడా మన యొక్క కర్నూలు జిల్లాకి హైకోర్టు బెంచ్ కావాలని చెప్పేసి నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది గతంలో కూడా. అప్పుడు కూడా నేను కూడా 11 రోజుల పాటు నిరాహార దీక్షలో పాల్గొన్నాను. ఆ పాల్గొన్న దానికి ప్రతిఫలంగా అసెంబ్లీలో బిల్లు యొక్క తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అప్పుడు చాలా గర్వంగా అనిపించింది ఆ రాష్ట్ర హైకోర్టు బెంచ్ కర్నూలు జిల్లాలో ఏర్పాటు చేయడం అన్నది. అందుకు మన జిల్లా తరపున కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, కన్సల్టింగ్ మినిస్టర్ అయినటువంటి ఎన్ఎండి ఫారూక్ సార్ గారికి కూడా ధన్యవాదాలు అక్కడే కూడా తెలియజేశాను. ఇప్పుడు కూడా మా లాయర్స్ తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ యొక్క లాయర్స్ అలాగే మునుముందు కూడా పీపీలు కానీ జడ్జిలు కానీ ముందుకు వెళ్ళి అత్యంత పోస్టులో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. హ్యూమన్ రైట్స్ డే సందర్భంగా ఈరోజు కర్నూలు జిల్లా బార్ అసోసియేషన్ తరఫున ఈ యొక్క మండల ఆఫీస్లోని కార్యాలయంలో ఈ యొక్క హ్యూమన్ రైట్స్ డే దినోత్సవం ఏర్పాటు చేసి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగినది. ఈ హ్యూమన్ రైట్స్ డే అన్నది మానవుల హక్కుల కొరకు దాన్ని ఎలాగైనా సాధించుకోవడానికి మన యొక్క భారత రాజ్యాంగం రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకి ఇచ్చినటువంటి ఒక
Man is a social animal అని. ఈ యానిమల్ ఈ ప్రపంచానికి, ఈ సృష్టిలోకి రాకముందు ఈ జీవన పరిణామ క్రమంలో పోరాటాలు చేస్తూ ఎదిగినటువంటి, అభివృద్ధి చెందినటువంటి పరిపూర్ణమైనటువంటి ఒక మనిషి ఈ మానవ సమాజంలో అభివృద్ధి చెందిన తర్వాత ఇంకా ఈ ప్రపంచంలో మనుషుల మధ్య భేదాభిప్రాయాలు, అశాంతి, యుద్ధము, రకరకాలైనటువంటి రాజకీయ విన్యాసాలు, ఈ ప్రపంచంలో మానవుడు ఎక్కడున్నా వారికి హక్కులు ఉండాలా, మహిళలకు హక్కులు ఉండాలా, పిల్లలకు హక్కులు ఉండాలా, ప్రతి ఒక్కరికి హక్కులు ఉండాలా, ఖైదీలకు కూడా హక్కులు ఉండాలా, రాజకీయ ఖైదీలకు హక్కులు ఉండాలా. ఈ విధంగా ప్రతి ఒక్కరికి హక్కులు ఏ విధంగా డివిజన్ చేశారో, ఏ విధమైనటువంటి సమాజం ఈరోజు మనం కోరుకుంటున్నామో, ఇప్పటికీ ఈ సమాజంలో ఏ హక్కుల కొరకైతే ప్రజా సంఘాలు కానీ ప్రజలు కానీ ఏ అసోసియేషన్ కానీ మాట్లాడుతున్నారు అని అంటే ఇంకా ఆ హక్కులు ప్రజలకు పరిపూర్ణంగా చేరడం లేదు. ఇది నా అభిప్రాయం. ప్రజలు ఎప్పుడైనా కానీ ఒక హక్కు గురించి అడుగుతున్నారు అంటే ఈ సమాజంలో వాళ్ళు ఉన్నటువంటి సమాజంలో ఆ హక్కు అనేది చాలా ఇంపార్టెంట్. ఎవడు పర్సనల్గా నాకు ఈ రైట్ ఇవ్వండి అని అడగరు. ఈరోజు కాంతికుమార్ సుప్రీంకోర్టు ప్రశ్నించిన మిగతా న్యాయవాదులు సుప్రీంకోర్టులో ఏం జరుగుతూ ఉంది, ఈ దేశంలో ఉన్నటువంటి హైకోర్టులు ఏ విధంగా ఫంక్షన్ చేస్తూ ఉన్నాయి, రాజకీయ పార్టీలు ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాయి, రాజకీయాలు ఏ విధంగా ఫంక్షన్ జరుగుతున్నాయి అంటే వారి వారి అభిప్రాయాలు, ఈ సొసైటీలో ఉన్న ప్రజలందరూ సుఖ సౌఖ్యాలతో సంతోషంగా ఉండాలా, ఈ ప్రపంచంలో ఉన్న మానవాళి అంతా సంతోషంగా ఉండాలా. ప్రజలకు కూడా ఈరోజు మనము ఈ ప్రపంచంలో మానవ హక్కుల దినమని ఒకటి ఉందనే సంగతి కూడా చాలా మంది తెలియదు. ఈరోజు ఒక ఫాదర్స్ డే, మదర్స్ డే, రకరకాల ప్రతిరోజు ఒక క్యాలెండర్ తీసుకుంటే ఏదో ఒక డే అనేది ఉంటుంది. ఆ ఒక డే పోయి ఈరోజు ఒక్కొక్క డేకే 2 డేలు 3 డేలు ఒక ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నారు. ఈరోజు ఈ సంవత్సరానికి మన దేశంలో జరిగినటువంటి పోరాటంలో 100 సంవత్సరాల క్రితం ట్రావెన్కోర్ సంస్థానానికి వ్యతిరేకంగా దాదాపు 603 రోజులు నిరాహార దీక్ష చేసి ట్రావెన్కోర్ సంస్థానానికి వ్యతిరేకంగా అక్కడ ఉన్నటువంటి ఒక శివాలయంలో పర్మిషన్ లేదు ఎంటర్ కావడానికి అని చెప్పి చేసిన పోరాటం ఈ దేశంలో ఉన్నటువంటి హక్కుల కొరకు పోరాడుతున్నటువంటి, హక్కుల కొరకు అడుగుతున్నటువంటి ఈ దేశంలో ఉన్న ప్రజలకంతా ఆ పోరాటం ఒక స్ఫూర్తి. ఎందుకంటే 100 సంవత్సరాల క్రితం 1924 సంవత్సరం 603 రోజులు దీక్ష చేసి ఆ టెంపుల్లో ప్రవేశం కొరకు పోరాడి దాన్ని 100 సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత ఈరోజు అదే తిరువనంతపురంలో కేరళ రాష్ట్ర చీఫ్ మినిస్టర్ పినరయి విజయ్ గారు, తమిళనాడు చీఫ్ మినిస్టర్ స్టాలిన్ గారు, All India Congress Party president Mallikarjuna Kharge గారు ఆ 100 సంవత్సరాల ప్రోగ్రాం ఏదైతే ఉందో దాన్ని కండక్ట్ చేసి ప్రజల్లోకి తీసుకొచ్చారు.